గరుడ వాహనం ఉంటుంది. ఆ గరుత్మంతుడు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వేగంగా వచ్చి స్వామి వాహనంపై స్వామి శ్రీమన్నారాయణుడి గరుడ వాహనంపై వేంచేసి కూర్చుంటాడు. అటువంటి వాహనారూఢుడైన స్వామిని మనం ముక్కోటి ఏకాదశి నాడు ఎట్లా అయితే దర్శిస్తామో ఈనాడు మన కాలనీలో ప్రవేశిస్తున్న స్వామిని దర్శించే అంత ముక్తి కలుగుతుంది. కావున ఒక్కసారిగా ఇళ్లలో ఉండే వారందరూ కూడా స్వామిని సేవించండి, స్వామి యొక్క అలంకారాన్ని సేవించండి. స్వామి యొక్క రెండు చేతుల్లో ఉండే సుదర్శన పాంచజన్యం, సుదర్శన భగవానుడు ఎవరు? నువ్వు దర్శనంటే మంచి మార్గాన్ని చూపించేవాడు. అటు సుదర్శన్ని కుడి చేతిలో పట్టుకున్న స్వామిని సేవించండి, తరించండి. గోవింద గోవింద.
బ్రహ్మణః కోశోऽसि మేధయా పీతः.
కాలనీలో ఉండే వారందరూ కూడా ఒక్కసారిగా బయటికి రండి, అమ్మవారిని సేవించండి, స్వామివారిని సేవించండి. ఇరువురు దంపతులు సేవిస్తే మనం చేసుకున్న పాపాలు పోతాయి. సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ అజ్ఞానాంధస్య మేదేవ విష్ణోర్మార్గం ప్రదర్శయ. ఇప్పుడు అందరూ కూడా పరీక్షల్లో రాస్తున్నారు. పరీక్ష ఉత్తీర్ణత కావాలంటే స్వామి యొక్క అనుగ్రహం పొందండి. వెంటనే మీరు పరీక్ష రాయకుండా ఉత్తీర్ణత పొందుతారు. కావున అందరూ కూడా స్వామిని సేవించండి, స్వామి పాదాలను ఆశ్రయించండి. గోవింద గోవింద.
సమాభగ ప్రవిశ స్వాహా. తస్మిన్ సహస్రశాఖే యథాపః ప్రపతాయంతి ఏవం మాం బ్రహ్మచారిణః ధాతరాజంతు సర్వతః స్వాహా. ప్రతివేశో దిక్రమాభాయి నాపద్యస్వా భూర్భువస్సు వరితి వా ఏతా తిస్రో జాగృతయः తాసాముహస్మైతా చతుర్థి.
ఇదేనా ఇల్లు?
లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రూ విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. గోవింద నామస్మరణ చేయండి. గోవింద అంటే చాలు, మనల్ని రక్షిస్తాడు స్వామి. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. వైకుంఠములో విరక్తి పొంది మనను అనుగ్రహించడం కోసం పరమపదము నుంచి స్వామియే సాక్షాత్తుగా మన కోసమని ఆలయంలో ప్రవేశించాడు స్వామి. అటువంటి ఆలయంలో ఉండలేక భక్తులను కోసం భక్తులు కాలనీలో ఉండిపోయారు, వారిని మేము అనుగ్రహించాలంటూ గరుడ వాహనం మీద వచ్చి మన కోసమని, మనను రక్షించడం కోసమని, మనను అనుగ్రహించడం కోసమని బయలుదేరి వచ్చిన స్వామిని మనమే సేవించాలి. ఇంతకంటే అదృష్టం ఏముంది? ఇక జన్మ ధన్యం కావాలంటే స్వామివారి పాదాలను ఆశ్రయించండి. గోవింద గోవింద.
ప్రవిశాని సమాభగ ప్రవిశ స్వాహా. ఓకే. తస్మిన్ తస్మిన్ సహస్రశాఖే
యస్మిన్ విన్యస్య భారం విజయిని జగతాం జంగమ స్థావరాణాం లక్ష్మీనారాయణాఖ్యం మిథున అనుభవ ఇత్యుదారాన్ విహారాన్ ఆరోగ్యం భూతిమాయు కృతమిహ బహునా ఇత్యదాస్థా పదం వః తత్త సత్య సమస్తం దిశతు స పురుషో దివ్యహేత్యక్షవర్తి. సుదర్శన భగవానుడు అంటున్నాడు ఏమని? ఓ స్వామి, అమ్మవారిని తీసుకొని అట్లా విహారయాత్రకు వెళ్ళి రావచ్చు కదా, నేను ఆలయాన్ని రక్షిస్తాను, నేను ఆలయంలో ఉండి చూసుకుంటాను, మీరు అలా హనీమూన్కు వెళ్ళి రండి అని స్వామియే సాక్షాత్తుగా స్వామి పంపిస్తున్నాడు. గరుడ వాహనం మీద స్వామివారు కూర్చున్నారు. స్వామి మన కాలనీలోకి ప్రవేశించారు. ఇక్కడ బృందావనంలోకి ప్రవేశించి అక్కడ విహారయాత్రను కొనసాగిస్తాడు. ఒకసారిగా వస్తున్న స్వామిని, కూర్చున్న స్వామిని, గరుత్మంతునిపై కూర్చున్న స్వామిని, ప్రక్కన ఇద్దరు అమ్మవార్లు ఎంత ముద్దుగా ఉన్నారో చూడండి. బంగారు బొమ్మ అన్నట్టుగా స్వామి యొక్క శ్రీదేవి భూదేవిని చూడండి. స్వామివారి యొక్క పాదాలను స్పృశించండి. స్వామివారి యొక్క పాదాలను శరణు వేడండి. గోవింద గోవింద.
శివ అయం లోకః సుపరిత్యసౌ లోకః.